హలో అండి, అందరికీ నమస్తే. Restaurant style kaju curry చేశానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. Restaurant స్టైల్కి ఏమాత్రం తీసిపోదు, ఇంకా కూడా నచ్చిందండి మాకైతే. డాబాలో తెచ్చుకుంటుంటాము, అంతకంటే కూడా టేస్ట్ బాగుంది. అలాగే నీట్గా కూడా చేసుకోవచ్చు. అలాగే పక్క స్టవ్ మీద నేను చనా కర్రీ కూడా చేశాను. సేమ్ ప్రాసెస్ అండి, చివరిలో చెప్తాను, అదైతే చూపించట్లేదు. ఫస్ట్ అయితే ఒక ఇంచు అల్లం, 5-6 రెబ్బలు వెల్లుల్లి, అలాగే ఒక 5-6 లవంగాలు, ఒక ఇంచ్ అయితే దాల్చిన చెక్క వేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవాలి. చెక్క మొగ్గ విడిగా అయినా వేసుకోవచ్చండి ఆయిల్లో, నేనైతే పేస్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద 3 టమాటాలు, అలాగే ఒక 10-12 జీడిపప్పులు అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం రైస్ కుక్కర్ మెజర్మెంట్ కప్ తోటి ఒక కప్పు జీడిపప్పు వేయించుకుంటున్నానండి. వెయిట్ ప్రకారం అయితే 100 గ్రామ్స్ జీడిపప్పు పట్టింది కరెక్ట్గా. ఇవి దోరగా సిమ్లోనే నిదానంగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత బాండలు పెట్టుకొని కొంచెం బటర్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా ఒక 5-6 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. మనం సరదాగా బర్త్డేలప్పుడు అలా వెళ్ళి హోటల్లో తినే పని అయితే ఓకే, కానీ పార్సెల్ తెచ్చుకునే పని అయితే ఇలా అయితే ఇంట్లో ట్రై చేయండి. కొంచెం టైం స్పెండ్ చేసామంటే చాలా టేస్టీగా చాలా నీట్గా కూడా చేసుకోవచ్చు. ఆయిల్ వేగాక ఒక అర స్పూన్ అయితే జీలకర్ర వేసుకొని, పెద్ద ఆనియన్ అయితే ఒకటి తీసుకున్నానండి. ఇదైతే చాలా సన్నగా కట్ చేసుకోవాలి, లేదంటే మీకు పేస్ట్ అయినా చేసుకోండి, ఆనియన్ పేస్ట్ లాగైనా వేసుకోవచ్చు. నేనైతే సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈలోగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసి వేయించుకుంటున్నానండి. చెక్క మొగ్గ వేసిన పని అయితే ఆనియన్ కలర్ మారదు. నేను చెక్క మొగ్గ మిక్సీలోనే వేసుకున్నాను కదా, ఆనియన్స్ కలర్ మారాయండి, కొంచెం బ్లాక్ లాగా అనిపిస్తున్నాయి, కానీ బ్లాక్ ఏం కాదు, చెక్క మొగ్గ వల్ల కలర్ మారాయి. మీరు విడిగా అయినా వేసుకోవచ్చు, జీలకర్ర వేసినప్పుడు చెక్క మొగ్గ వేసుకోవచ్చండి. ఆనియన్స్ వేగాక కారము, అలాగే గరం మసాలా హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను, ధనియాల పొడి, అలాగే వేయించిన జీలకర్ర పొడి అండి. కారం మీ ఇష్టము, మీకు కారం ఎక్కువగా కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేగి మనకు ఆయిల్ పైకి రావాలి. చూసారు కదా, ఆయిల్ వస్తున్న టైంలో మనం టమాటాలు జీడిపప్పు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసుకోవాలండి.
ఈ పేస్ట్ వేసుకొని కూడా మళ్ళీ ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా మనం అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. నేనైతే సిమ్లోనే పెట్టి చేసుకున్నానండి, అడుగంటకుండా ఉంటుందని. నేను చనా కర్రీ చేస్తున్నాను అన్నాను కదా, ఇదే ప్రాసెస్లో చనా కర్రీ కూడా చేసుకోవచ్చు. కాంటే శనగలు ముందు రోజు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలండి. మనం టమాటా పేస్ట్ వేసుకున్నాం కదా, టమాటాల్లో జీడిపప్పులు వేసాము కాజు కర్రీకి. జీడిపప్పులు వేయకుండా ఉట్టి టమాటాలు పేస్ట్ చేసుకోవాలి. ఇంకా మిగతా అంతా సేమ్ ప్రాసెస్ అండి, అలాగే చేసేసుకోవచ్చు. ఈ టమాటా పేస్ట్ కూడా దగ్గర పడి ఆయిల్ పైకి వచ్చే టైంలో మనం జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, గార్నిష్ కోసం ఒక 5-6 జీడిపప్పులు అయితే పక్కన పెట్టేసుకొని మిగతా జీడిపప్పులంతా ఇందులో వేసేసుకున్నానండి. ఇవి వేసుకొని 2 నిమిషాలు వేగించుకున్నాక ఒక గ్లాస్ అయితే వాటర్ తీసుకున్నాను. పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, పావుసేరు గ్లాస్ అంటాం కదా పెద్దది, ఆ గ్లాస్తో అయితే ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో కానీ పెట్టుకొని బాగా చిక్కబడేదాకా మళ్ళీ ఉడికించుకోవాలి. కొంచెం కొంచెం చిక్కబడుతుంది కదా, ఇలా బాగా చిక్కబడేదాకా ఉంచేసుకొని చివర్లో సాల్ట్ అయితే చివర్లో వేసుకున్నానండి. క్వాంటిటీని బట్టి అర్థమవుతుందని, ఫస్ట్ వాటర్ అప్పుడైతే అర్థం కాదు కదా ఎక్కువ పడిపోతుందేమోనని నేనైతే చివర్లో వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకొని కావాలంటే కొంచెం టేస్ట్ చూసుకోండి, చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇకైతే అయిపోయినట్టేనండి. సాల్ట్ వేసుకొని చిక్కబడింది కదా, చివర్లో కొత్తిమీర వేసుకొని ఒక్క స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ నెయ్యి వేసుకున్నారంటే మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఇంకా కర్రీ అయితే అయిపోయినట్లే. మనకు ఎర్రగడ్డ టమాటా ఇవన్నీ తరుక్కోవడానికే టైం పడుతుంది కానీ కూర అయితే కష్టమేం లేదండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్నాక ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూసారా, మనకు లుక్ అయితే మనకు Restaurant style లాగే వచ్చేసిందండి. టేస్ట్ అయితే నాకు ఇంకా బాగా నచ్చింది. మేము డాబాలో తెచ్చుకుంటుంటాము అప్పుడప్పుడు, అంతకంటే కూడా నాకు ఇంట్లో చేసిందే నచ్చిందండి. నాకని కాదు, పిల్లలకి కానీ మా వారికి కానీ ఇంట్లో చేసిందే నచ్చింది. చూసారు కదా, లుక్ కూడా చూసేదానికి కూడా చాలా బాగా వచ్చిందండి. గార్నిష్ కోసం ఒక 6-7 జీడిపప్పులు ఎత్తి పెట్టాను అన్నాను కదా, అవి వేసుకొని చివర్లో కూడా పైన కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుందండి.
మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thank you.